ఓం శ్రీ గురుభ్యో నమః. బ్రతుకున్నన్ని దినాలు నీ నవపదాబ్జ స్వచ్ఛ భాగీరథి మృదు కల్లోలము నా శిరస్థలిని సంధింతున్. నీదులేగోరులన్ మృదుకాంతి స్ఫుట చంద్రరేఖలను స్తంభింతున్. జటాజూటమందిదే నీ భక్తిని సర్వదోషహరతన్ నేనొప్పెదన్ శ్రీపతి. సమస్తమైన ఐశ్వర్యాలకు అధినాథుడవైన ఓ వెంకటాచలపతి, నేను జీవించి ఉన్నంతకాలము అప్పుడే విచ్చిన తామర పూల వలె ఉండే నీ పాదముల నుండి ప్రవహించే గంగా ప్రవాహాన్ని నా శిరస్సు మీద నిలుపుకుంటాను. మృదువుగా ప్రకాశవంతంగా మెరిసే నీ గోళ్ల మొదళ్ళు అనే చంద్రరేఖలని నా జుట్టు ముడిపై బిగించి ఉంచుతాను. నీపై గల భక్తి కారణంగా అన్ని దోషాలను హరించగల లక్షణంతో ఉంటాను. యావజ్జీవం నీ పాదోదకాన్ని శిరస్సున ధరిస్తానని, శిరసు వంచి పాదాల గోళ్లని జుట్టుని అలంకరించే విధంగా నమస్కరిస్తానని, భక్తి కారణంగా స్వచ్ఛంగా ఉంటానని, హరత అంటే శివుని వలె ఉంటానని భావం. ఈ పద్యంలో భక్తుని యొక్క నడవడిక చక్కగా సూచించబడింది. అసలు ఒక గొప్ప భక్తుణ్ణి మనకిక్కడ ఆ గుర్తు తీసుకురావడం కూడా కనపడుతుంది. అవే నడవడిక, ఆ లక్షణాలతో తానుంటానని బాస చేయడం కూడా ఉంది. విష్ణు పాదోదకం పవిత్రం పావనం శుభం అంటూ కదా మనం తీర్థస్వీకరణ చేస్తాం. శిరస్సు పాదాలకి సోకేట్లు నమస్కరించటం, దోషరహితంగా జీవించటం భక్తులకి తప్పక ఉండవలసిన మౌలిక లక్షణాలు. తాను వాటిని జీవితాంతం పాటిస్తానని మాటిస్తున్నారు. దీని ఫలితంగా లభించేదేమిటి అంటే హరత. హరత అంటే శివత్వము, హరుని యొక్క తత్వము, హరుని యొక్క లక్షణము. యోగీశ్వరుడైన శివుడు యోగేశ్వరుడైన విష్ణువుని లేక రాముని నిరంతరం ధ్యానిస్తూ ఉంటాడని సంప్రదాయజ్ఞులైన పెద్దలు చెప్పే మాట. విష్ణు ధ్యానంలో అత్యున్నత స్థితి చేరుకోవడం అంటే శివత్వాన్ని పొందడమే, శివుడి యొక్క స్థాయిని చేరుకోవడమే. అది ఎట్లా సాధ్యమవుతుంది అంటే విష్ణు పాదోదకం అంటే గంగ కదా, దానిని తేవడానికి భగీరథుడు తపస్సు చేస్తే ప్రసన్నమైన గంగ తన దూకుడు తట్టుకోగల ప్రదేశం చూపమంటుంది. శివుడు గంగా ప్రవాహాన్ని తన జటాజూటంలో బంధించాడు.
వేగం తగ్గిన తరువాత హిమాలయాలపై వదిలిపెట్టాడు. విష్ణు పాదోదకాన్ని శిరసున నిలపడమనే లక్షణం గంగను జటాజూటంలో బంధించిన శివునితో సామ్యం కుదురుతుంది. ఈ లక్షణంతో విష్ణు పాదోదకంగా గంగ ఎట్లా ఉద్భవించింది? ఏదో ఆకాశం నుంచి వచ్చింది, శివుడు శిరస్సు నుండి అనుకుంటాం కదా. దీనికి మళ్ళీ ఒక్కసారి వామనావతారాన్ని ఇక్కడ స్ఫురణకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. వామనావతార సందర్భంలో వామనుడు త్రివిక్రముడై ఒక పాదంతో భూమినంతా ఆక్రమించి రెండవ పాదంతో ఆకాశాన్ని ఆక్రమిస్తే, ఆకాశం అంటే మనకు కనపడే ఆకాశం మాత్రమే కాదండి, దానికన్నా పైన చాలా పొరలున్నాయి, చాలా ఉంది, మహదాకాశం మరొకటి ఉంది కదా. అక్కడి దాకా కూడా ఈయన తన రెండవ పాదాన్ని అక్కడ పెట్టేటప్పటికీ ఈ పాదపు బొటనివేలు కొస తగిలి ఆ అంతరిక్షానికి ఉండేటటువంటి కప్పులాగా ఉన్న పొర కొద్దిగా చిట్లిందట. చిట్లి అందులో నుండి ఆకాశగంగ భూమి మీద ప్రవహించింది అని చెప్తారు. అప్పుడు విష్ణుపాదోద్భవి అవడానికి గంగ ఇతివృత్తం ఇది. ఆ వచ్చినటువంటి గంగ సరే అక్కడ ఉంది, ఆ హిమవంతుడు కుమార్తెగా ఉంది. ఒక భా పాయనేమో దేవతలడిగి తీసుకుని వెళ్ళారు, పరమ పవిత్రమైనటువంటిది. మరి ఒక పాయ భూమి మీదకొచ్చి దాని యొక్క కొనసాగింపుగా మరొక పాయ పాతాళానికి వెళ్ళి ఆవిడ త్రిపథగా అయింది అని చెప్తారు. అటువంటి గంగని శిరస్సున ధరించింది ఎవరు? శివుడు. నీ పాదాన్నించి వచ్చినటువంటి గంగని శిరస్సున ధరించటం అనే కారణంగా శివుడి లక్షణం నాకు వచ్చింది. అంటే నీ పాదోదకాన్ని స్వీకరించినప్పుడు, దాన్ని శిరస్సున ధరించినప్పుడు శివత్వం ప్రాప్తించింది. ఇంకా రెండవది, చంద్రరేఖను ధరించి ఉంటాడు కదా శివుడు. అదెట్లాగంటే గోళ్ళు చాలా గట్టిగా ఉన్నట్టు అనిపిస్తాయి, కానీ గోళ్ల మొదళ్లకు గనక వెళ్ళి చూసినట్టయితే మెత్తగా ఉంటాయి, అంటే చిగుళ్ళకి దగ్గరగా ఉన్నటువంటి ప్రదేశంలో. అంతేకాకుండా అర్ధ చంద్రాకారంలో చంద్రవంకలలాగా తెల్లగా ప్రకాశిస్తూ ఉంటాయి. పైన ఎంత ఎర్రగా అన్నా ఉండనిండి గోళ్ళు మొదళ్ళ దగ్గర తెల్లగాను ఉంటాయి, చంద్రవంకల్లాగా ఉంటాయి. ఇంకా కొంతమందికి అయితే ఆ గోరు చంద్రవంకలాగా కనపడుతుంది కూడాను అక్కడ, ముఖ్యంగా చిన్నపిల్లలకి. శిరస్సు వంచి పాదాలకి నమస్కారం చేస్తూ ఉన్నప్పుడు వెంకటేశ్వరుని యొక్క పాదాలు, పాదాలకున్నటువంటి గోళ్ళు, గోళ్ల మొదలకున్నటువంటి మొదళ్లకున్నటువంటి ఆ చంద్రరేఖల లాంటి ఆ ఆకృతులు మొదళ్ళు ఏవైతే ఉన్నాయో చిగుళ్ళు, అవి నా జుట్టు ముడిలో బంధించబడతాయి. అంటే ఎంతగా తల వంచి పాదాలకి నమస్కారం చేస్తారంటే పాదాల గోళ్ల మొదళ్లలో ఉండే చంద్రరేఖల గుర్తులు తన శిరస్సున చక్కగా చంద్రరేఖల్లాగా అలంకరించబడేటట్టుగా చేయడం జరుగుతుంది. కొప్పున చంద్రవంకను అలంకరించుకున్నట్టుగా ఉంటుంది. దానితో జటాజూటంలో నెలవంకని కలికితురాయిలాగా అలంకరించుకున్న శివుడి యొక్క లక్షణం తనలో కనపడుతోంది. గంగా ఉంది, చంద్రుడు ఉన్నాడు తల మీద, చంద్రవంక. మరి ఇప్పుడు శివత్వ లక్షణం వచ్చిందా? శివలక్షణం ఉందా లేదా? మరి శివుడు ఎట్లాంటి వాడంటే నిర్మల స్ఫటికాకృతి అని చెప్తారు శివుణ్ణి వర్ణించేటప్పుడు. ఎటువంటి దోషము అందన అంటనటువంటి వాడు, నిర్మలంగా ఉండేవాడు, పారదర్శకంగా ఉంటా ఉండేవాడు, కర్పూర గౌరాంగం, కర్పూరంలాగా మిలమిలా మెరిసిపోయే తెల్లని శరీర కాంతి కలిగినటువంటి వాడు. శివుడి దగ్గర ఎటువంటి దోషమైనా అగ్నిలో పడిన దూదిలాగా భస్మమైపోతుంది. అందుకే ఆయన శివుడు అంటే మంగళకరుడు అని అర్థం. శివశబ్దానికి మంగళకరుడు అని కదా అర్థం. వేం అంటే పాపములను, కట అంటే పోగొట్టడం, వెంకట అంటే పాపాల్ని పోగొట్టడం అనేటటువంటి పనిలో పతి నాయకుడైనటువంటి వాడు వెంకటేశ్వరుడు. ఎవరి పాపాలని పోగొడతాడు? ఎవరైతే తన పాదాలకు నమస్కారం చేస్తారో, ఎవరైతే తన భక్తులై ఉన్నారో వాళ్ళ పాపాలు పోగొడతాడు. కనుక వెంకటాచలపతి యొక్క భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పాపాలు ఉంటాయా? ఆయన పాదాలకు ఒకసారి నమస్కారం చేశారు గనక పాపాలు పోతాయి. ప్రధానం అదే కదా, నా పాదాలని చూడండి, నా పాదాలకు నమస్కారం చేయండి అనే కదా తన చేతితో పాదాల వైపు చూపిస్తూ ఉంటాడు. కనుక ఆయనకు ఒక్కసారి నమస్కరించి ఆ పాదాలని గనక మనం తలుచుకున్నా స్పృశించినా ఆ వెంకటపతి యొక్క భక్తులందరూ దోషరహితులే. ఈ దోషరాహిత్యం అనేటటువంటి కారణంగా కూడా హరత అన్నది లభ్యమవుతుంది. ఇక్కడ హరత అంటే హరించేదని అర్థం. ఈ పాపాలన్నింటినీ కూడా హరించటం అయిపోతుంది. ఈ పాపాలని హరించగలిగినటువంటి దోషహరత అనేది, దోషాలను హరించటం అన్నది శ్రీపతి యొక్క భక్తుల లక్షణం. కనుక గంగని శిరసున ధరించటం, అలాగే చంద్రవంకని ధరించటం అనే లక్షణాలతో పాటు పాపాలని హరించటం అనే లక్షణంలో కూడా హరుడితో పోలిక కనపడుతోంది. నామసామ్యమే కాదు, గుణసామ్యం కూడా ఉంది. ఇక్కడ ప్రధానంగా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఏమిటి అంటే, విష్ణు భక్తి పారమ్యంలో శివుడంతటి వాడిని మరి అని తనంతట తాను చెప్పుకుంటున్నారు. నిజంగా అంతటి వాడా అంటే శివభక్తుల యొక్క చిట్ట చివరికి వాళ్ళకు వచ్చేటటువంటి పరిస్థితి ఏమి ఏమిటంటే రామమంత్ర ఉపదేశం. అదే కదా కాశీలో ప్రాణం వదిలేటటువంటి ప్రతి జీవికి కూడా కుడి చెవిలో తారక మంత్రం ఉపదేశిస్తాడు శివుడు అని చెప్తారు. మీరు మనం గమనించి చూసినట్టయితే తెలుగు వాళ్ళల్లో రామాయణం రాసినటువంటి వాళ్ళందరూ శివభక్తులేనండి. పోతనామాత్యుడు కూడా ప్రారంభంలో శివభక్తుడే, పరమమాహేశ్వరుండా అని చెప్పుకుంటాడు. అంటే శివుణ్ణి గనక ధ్యానం చేసి ఆయనని పూర్తిగా ప్రసన్నం చేసుకుంటే రామ భక్తి సామ్రాజ్యాన్ని ఆయన ప్రసాదిస్తాడు. ఎప్పుడైతే విష్ణువుని ప్రార్థిస్తామో, విష్ణువుని పరిపూర్ణమైనటువంటి భక్తితో ప్రార్థిస్తామో, అప్పుడు తన భక్తులలో శ్రేష్ఠుడైనటువంటి శివత్వాన్ని ప్రసాదిస్తాడు. వారిద్దరూ బాగానే ఉంటారండి, శివుడు ఈ రామ్ విష్ణువు కూడా. కనుక నీ భక్తిలో మేము శివుడితో సమానంగా తయారవుతాము అని చెప్తూ ఇక్కడ తాను శివుడంతటి వాణ్ణి రా విష్ణు భక్తిలో అని తన యొక్క భక్తి వైభవాన్ని సూచించారు. వ్యంగ్యంగా వ్యంగ్య వైభవంలో తనదైన అద్భుతమైన శైలి కలిగినటువంటి కులపతి ఎక్కిరాల కృష్ణమాచార్యుల వారు. భక్తుడు చేయవలసిన పనులతో పాటు ఆదర్శ భక్తుడి గురించి కూడా చెప్పడం, అతడి గుణగణాలను స్ఫురణకు తెచ్చే విధంగా సార్థకమైన పదాలను ప్రయోగించటం, ఇవి ఈయన యొక్క కవిత ప్రౌఢతకి చిహ్నాలుగా కనపడతాయి. భాగీరథిని శిరస్సు మీద ధరించటం, చంద్రరేఖలని జటాజూటంలో స్తంభించటం, హరత అనే మూడు లక్షణాలు ఎక్కడ ఉన్నా అవునన్నా కాదన్నా మనసులోకి ఎవరు వస్తారండి? ఈ మూడు లక్షణాలు ఏకీకృతమైనటువంటి శివుడు మాత్రమే రావటం జరుగుతుంది. కనుక ఈ పద్యం మాస్టర్ గారి భక్తి పారమ్యతతో పాటు వ్యంగ్య వైభవానికి కూడా మచ్చు తునకగా నిలబడుతూ ఉంటుంది. అంటే విష్ణు భక్తిలో శివుడంతటి వాళ్ళు కావాలి. అలా కావాలి అంటే నిత్యం స్వామి యొక్క పాదతీర్థం శిరస్సున ధరించాలి. దాంతో పాటుగా పరమాత్మ యొక్క కాలిగోళ్ల మొదళ్లల్లో ఉండే చంద్రరేఖలని తన శిరస్సు మీద ధరించాలి. అన్ని దోషాలని హరించే లక్షణం కలిగి ఉండాలి. ఇవి కలిగి ఉంటే పరమమైనటువంటి విష్ణు భక్తి సిద్ధిస్తుంది. కనుక తప్పనిసరిగా ఈ లక్షణాలు కలిగి ఉండాలని చెప్పారు. మాస్టర్ గారు వాగ్దానం చేశారు నేను ఇట్లా ఉంటానని. అర్థమేమిటి? మనం కూడా అటువంటి వాగ్దానం చేస్తే అంతకు మించినటువంటి గురుదక్షిణ మరొకటి ఉండదు అని ఇక్కడ చెప్పుకుందాం. గురువులకు కానీ పెద్దలకు కానీ మనం ఏమిచ్చి రుణం తీర్చుకుంటామండి? వాళ్ళు మనకిచ్చిన జ్ఞానం మొదలైనటువంటివి, తల్లిదండ్రుల మనకి శరీరాన్ని ఇచ్చారు, వాళ్ళకి ఏ రకంగా మనం కృతజ్ఞత తెలియజెప్పుకుంటాం అంటే ఏమో అవన్నీ అక్కర్లేదు, కానీ వాళ్ళు ఏ ఆశయాలకు పాటుపడ్డారో, ఏ తత్వాలకు ప్రతీకలుగా నిలబడ్డారో అటువంటి వాటిని కొనసాగించగలిగితే చాలు. మాస్టర్ గారేమో నేను వాగ్దానం చేస్తున్నానన్నారు అంటే మనం కూడా అటువంటి వాగ్దానం చేసి వీలైనంత వరకు అటువంటి జీవితం గడపడానికి గనక ప్రయత్నం చేసినట్టయితే గురుదక్షిణ తీర్చుకున్నట్టు అవుతుంది. లేదా ఆయన గురువుగా భావించిన వాళ్ళకి ఋషి రుణం తీర్చుకున్నట్టు అవుతుంది. అంటే ఋషులు తాము ఏది చేస్తున్నారో, ఎంత జ్ఞానం సంపాదించారో అది మనకు అందిస్తే మనం కూడా ఇతరులకు అందించటం ద్వారా ఆ రుణం తీర్చుకుంటాము. అంతేగాని మనలో దాచిపెట్టుకోవడం సరైనటువంటి పద్ధతి కాదు. కనుక ఈ పద్యం అర్థం గనక అయినట్టయితే నేను కూడా బ్రతుకు ఉన్నన్ని దినముల్, ఇవాళ రేపు ఎన్నాళ్ళు ఎంతకాలం అన్నది కాదు, శరీరంలో ప్రాణాలు నిలిచి ఉన్నంతకాలం నేను ఈ పని చేస్తాను. విష్ణు భక్తిని నిరంతరం అభ్యాసం చేస్తూ శివుడు అంతటి స్థాయికి ఎదుగుతాను అని ఎవరికి వాళ్ళు నిర్ణయం తీసుకోవలసినటువంటి అవసరం ఉంది. అప్పుడే ఉద్ధరించబడతాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేణ మార్గేణ మహీం మహేశాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. యకిరాలకులాంబోధి విధుమానందరూపిణం అనంతార్యతనూజాతం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణమాచార్యమనంతపుత్రం సత్సాధుమిత్రం కరుణార్ద్రనేత్రం గురుం గురూణాం పితరం పితॄణాం అనన్యశేషశరణం ప్రపద్యే. అనన్యశేషశరణం ప్రపద్యే. అనన్యశేషశరణం ప్రపద్యే. ఓం శాంతి శాంతి శాంతి.